బిచ్చగాళ్ళకు న్యాయం ఉన్నది, మాకు న్యాయం లేదు. ఎందుకు లేదు? అది కావాలి మాకు. శివశక్తి పొందిన వాళ్ళమేమో దెబ్బలు కొ- పోయిన సంవత్సరము దెబ్బలు కొట్టి మమ్మల్ని పడేసిర్రు.
మేము పుట్టు జోగురాళ్ళం, మేము జో జోగురాళ్ళం.
మేము జోగురాళ్ళం. బిచ్చగాళ్ళకు మా మీద వేసే అధికారం ఉన్నదా? అది కావాలి మాకు. మళ్ళీ ఒకటి రెండోది, మేము శివశక్తి పొందిన వాళ్ళము, ఎదుర్కోళ్ళకు ముందే వస్తాం మేము. జోగిని కాడు గుంజుకొని కొమరవెల్లిలో కానీ, కనకదుర్గమ్మ కానీ, ఎక్కడ గోల్కొండ కానీ, ఇక్కడ కానీ, సికింద్రాబాద్ కానీ మేము పేరు పొందిన వాళ్ళం. పుట్టు జోగురాళ్ళం. పుట్టు జోగురాళ్ళకు తప్పుంటే నువ్వు మాట్లాడండి, కానీ మాత్రం శివశక్తులకు గణనాథులకు అందరికి శరణార్థి చెప్తున్నా. కానీ ఇటువంటి చెయ్యొద్దు. ఏ ఆడపిల్ల అయినా చేయొద్దు, ఏ మొగోడైనా చేయొద్దు.
అయితే అమ్మ, ఇప్పుడు చాలా మంది ఒంటి మీదకి అమ్మవారు వచ్చిందని చెప్పి చాలా మంది డ్రామాలు ఆడుతున్నారు ఈ మధ్యన. ఆ కెమెరాల ముందుకు వచ్చి ఏం చెప్తారు?
అవును,
వాళ్ళ వాళ్ళ గురించి ఏం చెప్తారు?
కొంతమంది శివసత్తులు ఉన్నారు ఇంట్లో.
ఆ,
తక్కువ దేవుడు రానోళ్ళు పైసలు ఇచ్చి దేవుడు తెచ్చుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు.
గట్లా.
ఆ బండారు రుద్దుకొని దేవుడు వస్తుందన్న చాలా మంది ఉన్నారు ఈడ.
చెప్పండి అమ్మా, ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి చెప్పండి అమ్మా.
ఏర్పాట్లు చాలా మంచిగా జరిగాయి సార్. అంటే ఎందుకంటే నేను ఇందులోనే నలభై ఏళ్ళు అయింది, నలభై ఏళ్ళ నుండి చూస్తున్నాము, పండుగలు చేస్తున్నాం, బోనాలు చేస్తున్నాము, అగ్గిపటాల పటాలు దక్కినాం, అగ్గిగుండాలు దక్కినాం, అగ్గిగుండాలు దక్కినాం. అయితే ఏమైందంటే మన పరిస్థితులు బాగలేక పిల్ల ఒక దిక్కు, తల్లి ఒక దిక్కు, అందరం ప్రతి ఒక్క సంసారం సెల్ల చెదారం అయిపోతున్నాం. అందులో మేము అయినా మా తల్లిని మేము నిలుపుకున్నాం, మా గుండెలో నిలుపుకున్నాము. ఎన్ని కష్టాలు వచ్చినా, బస్సు పోయింది, ఆటోలు కొట్టినాయి, ఈ కాళ్ళు ఆపరేషన్ అంటుండరు, అయినా మేము అట్లే మా తల్లిని పట్టుకొని ఈయనే ఉంటున్నాం, ఎంత పెద్ద ఆమె కూడా. అయితే మేము అక్కడ నుండి ఇక్కడ నుండి వచ్చి గుడి మాది ఎప్పుడు చెప్పలేదు సార్. ఇంత బొట్టు పెడతామా, పైసలు అడగం, వాళ్ళ దయ, వాళ్ళు ఇస్తే తీసుకుంటాం, వాళ్ళు ఇవ్వకుంటే తీసుకోం.
ఓకే.
కానీ మాకు తల్లి అంటే ప్రపంచంలో ఎవరిని లెక్క చెయ్యం సార్. మాకు సత్యమైన తల్లి ఎల్లమ్మ తల్లి. నేను పరాయి ఊరు నుండి వచ్చిన సార్, ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగంతో వచ్చిన. ఇప్పుడు నేను నలభై ఏండ్ల నుండి ఈ తల్లిని పట్టిన తల్లి నాలో వచ్చింది, అన్ని చేసిన, ప్రతి ఒక్క పండగలు చేసిన, అన్ని చేసిన తల్లి మాత్రం సత్యం గల తల్లి సార్. ఎక్కడ ఎన్ని లోకాలు వెళ్ళినా, ఎంత గండాలు వచ్చినా, ఎన్ని యాక్సిడెంట్లు అయినా ఇట్లే పసిబిడ్డనే పుట్టినట్టు మమ్మల్ని తీసుకుంటుంది సార్. అమ్మవారి తల్లి మమ్మల్ని ఎల్లప్పుడూ కోట్ల జనాలను పరిపాలిస్తుంది.
చాలా సంతోషంగా ఉంది. మొదటిసారి బోనం ఎత్తుకోవడం ఇంకా సంతోషంగా ఉంది.
ఓకే, లైక్ ఇప్పుడు విశేషంగా మీకు బోనం సమర్పించినప్పుడు అమ్మవారు ఎప్పుడన్నా మీ కల్లోకి వచ్చి ఏదన్నా చెప్పడం, ఎలాంటి సందర్భాలు మీరు ఎదురు ఫేస్ చేశారు ఎప్పుడన్నా?
నేను నైటే నైట్ ఏ రోజైతే బోనం చేద్దాం అనుకున్నానో ఆ రోజు నుంచి ఇక నైట్ అయితే పూర్తిగా నిద్ర పట్టలేదు నాకు.
ఓకే.
అమ్మవారి వచ్చి మాట్లాడినట్టుగా ఉన్నట్టుగా చాలా ప్రశాంతంగా పాజిటివ్ వైబ్స్ ఎక్కువ కనిపించాయి నాకు.
ఓకే.
అందుకే చాలా సంతోషంగా బోనం ఎత్తుకొని వచ్చినాము.
థర్టీ ఇయర్స్ నుంచి ప్లాన్ చేసాం, అంటే నా చైల్డ్హుడ్ నుంచి. సో <clears throat> ఈ ఇయర్ అది ఫుల్ఫిల్ అయిందండి. So that is the reason ఈసారి మేకతో చేస్తున్నాం. అందుకే ఇంకా బోనం
సో మొత్తానికి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మేకతోట వస్తానని కోరుకున్నారు. ఓకే.
బోనం అన్నది అమ్మవారి ఫేవరెట్ అదన్నది. సో ఆమెకు ఇచ్చే దాంట్లో is the first priority అనమాట. మేజర్లీ మేక అనేది పక్కన పెట్టినా కూడా మేజర్ ప్రయారిటీస్ బోనం. సో ఎవరైతే మొక్కుంటారో వాళ్ళు కోరుకున్న వాళ్ళు కంపల్సరీ బోనం ఎత్తుకుంటే లైఫ్ టైం మంచిగా ఉంటుంది ఎప్పుడైనా సరే. వాళ్ళకు అనే ఎనీ టైం అమ్మవారు తోడు ఉంటుంది అనమాట.